మాఘశుద్ధ సప్తమి రథసప్తమి. మాఘశుద్ధ సప్తమి తిథిని రథసప్తమి అంటారు. ఇది సూర్య సంబంధమైన పర్వదినము. ఈ రోజున అరుణోదయ కాలంలో చేసే స్నానం సూర్యగ్రహణ కాలంలో చేసే స్నానంతో సమానమైనదని, అంతటి ఫలితాన్ని ఇస్తుందని మన ఋషులు తెలిపి ఉన్నారు. రథసప్తమిని సూర్య జయంతిగా జరుపుకుంటాము. ఆ రోజున విధి స్నానదానాలు పుణ్యకార్యాలు చేసిన వారు ఆయుష్యవంతులు, ఆరోగ్యవంతులు అవుతారని ఋషివచనం. ఆదిదేవ సమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర సమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓ ఆదిదేవుడా, నీకు నమస్కారం. ఓ భాస్కర, నన్ను కరుణించు.
ఓ దివాకర, ప్రభాకర, నీకు ప్రణామం అంటూ అనుదినం సూర్యవందనం చేయడానికి కారణం సూర్యుడు ఆరోగ్యప్రదాత. ఆర్ఘ్యమిస్తే చాలు ఐశ్వర్యాలు, అంజలి ఘటిస్తేనే చాలు ఆయురారోగ్యాలు ఇస్తాడని ప్రతీతి.
మాఘశుద్ధ సప్తమి రథసప్తమి రోజున వేకువజామునే లేచి చెరువుకు కానీ, ఏటికి కానీ, నదికి కానీ, కాలువాకి కానీ వెళ్ళి చెరుకు గడతో ఆ నీటిని కదిపి 7 జిల్లేడు ఆకులు, 7 చిక్కుడాకులు తలపైన భుజాలపైన పెట్టుకుని తలస్నానం చేయాలి. చెరువులు నదులు లేనివారు ఇంటి వద్దనే ఈ నియమాలను పాటించాలి. ఆ రోజు స్నానం ఆచరించిన తరువాత ఒక దీపమును వెలిగించి దానిని రాగి పాత్రలో కానీ, వెండి పాత్రలో కానీ, స్వర్ణ పాత్రలో కానీ ఉంచి ఆ పాత్రను తలపై పెట్టుకుని భక్తితో దీపమును నదిలో వదిలి మరలా స్నానం చేయవలెను. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణార్క సమస్తేస్తు హరిద్వాస నమోస్తుతే. తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలంకరించిన ముగ్గుల మీద గొబ్బి పిడకలు కుంపటిగా అమర్చి కొత్త గిన్నెకు పసుపు కుంకుమలు రాసి ఆ గిన్నెలో ఆవు పాలు పోసి పొంగలి చేయాలి. పాలు ముమ్మార్లు అంటే 3 సార్లు పొంగాలి. అలా పాలు పొంగినటువంటి అలా పాలు పొంగిన ఇంట సంతోష సౌభాగ్యాలు పొంగి పొర్లుతాయనడం వాడుక. తరువాత చిక్కుడుకాయలకు చీపురు పుల్లలు గుచ్చి రథంలా చేసి తులసికోట ముందు వేసిన ముగ్గుపై పెట్టి 15 చిక్కుడాకులు పరచి వాటిలో ఆ వండిన పాయసాన్ని వడ్డించాలి. అందులో 5 ఆకులు అగ్నిదేవునికి, 5 తులసిమాతకు, మిగతా 5 సూర్యభగవానుడికి అర్పించాలి. కొంతమంది సూర్యునికి 7, 9 సంఖ్యలలో పెట్టుకుంటారు. గంధ పుష్పాక్షంతలు షోడశోపచార అష్టోత్తర శతనామాలతో సూర్యుని పూజించి నైవేద్యం సమర్పించి ప్రదక్షిణ నమస్కారములు చేయాలి. తమ తమ శక్తి కొలది దాన దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. సూర్య సంబంధమైన సప్తమి వ్రతాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి కళ్యాణ సప్తమి. అందులో కళ్యాణ సప్తమి, కమల సప్తమి, మహాసప్తమి, రథాంక సప్తమి, జయాసప్తమి, మార్తాండ సప్తమి, ఆర్కసంపుట సప్తమి, రథసప్తమి. వీటిలో మనం ముఖ్యంగా రథసప్తమిని ఆచరిస్తున్నాము. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యోదయ కాలంలో ఆకాశంలో గ్రహణ నక్షత్రాల కలయిక రథం ఆకారంలో ఉంటుంది కనుక ఆ రోజున రథసప్తమి అన్నారు. ఆ రోజు నుండి వేసవి ప్రారంభం అవుతుంది. అందుకే ఆ రోజున రథసప్తమి వ్రతరూపంలో సూర్యారాధన తప్పక చేయాలని నిర్ణయించారు. మనకు ప్రతిరోజు కనపడే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. ప్రపంచానికి సమృద్ధిగా వేడి, వెచ్చదనం, పాడి పంటలు, వెలుగులను ప్రసాదించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడు. సూర్యారాధన మనకు వేదకాలం నుండి వచ్చినది. సూర్యుని పేరు సప్తమి. సూర్యుని పేరు సప్తమి. 7 గుర్రాలు పూంచిన రథము కలిగిన వాడు, సప్తలోక ప్రదీపనుడు. సూర్యకిరణాలలోని రంగులు 7. సూర్యకిరణాలలోని రంగులు 7 రంగులకు తార్కాణమని రథసప్తమి నాడు ఆకాశంలో గ్రహణ నక్షత్ర సన్నివేశం రథాకారంగా ఉండటాన్ని బట్టి ఈ సప్తమికి రథసప్తమి అని పేరు వచ్చిందని పూర్వీకుల అభిప్రాయం. అనంత శక్తితో కూడిన కిరణాలు, తేజస్సు, శుద్ధమైనవాడు, భక్తులకు అభయం ఇచ్చేవాడు, వెలుగుకు కారకుడు, జ్యోతిర్మయుడు, శుభాన్నిచ్చే ఆదిత్యుడు, జగదీశుడు, నాశనరహితుడు, జన్మలేనివాడు, ముల్లోకాలకు చూడామని, భక్తులు కోరిన కోర్కెలను ప్రసాదించే దినమని ఆద్యుడు, మార్తాండు, శుభకరుడు భాస్కరుడు అయిన సూర్యనారాయణకి నమస్కారము అని ధ్యానించాలి ఉన్నది. రథసప్తమి వ్రత మహాత్యాన్ని తెలియజేసే ఒక కథ భవిష్య పురాణంలో ఈ విధంగా ఉన్నది. పూర్వం కంబోదేశాన్ని యశోధర్మండుజుడు అనే రాజు పాలిస్తుండేవాడు. అతడికి లేక లేక యార్ధకంలో ఒక కుమారుడు కలిగాడు. అయితే కుర్రవాడు పుడుతూనే అనారోగ్యవంతుడు. తన కుమారుడు పుట్టి రోగి కావడానికి కారణమేమిటని రాజు పురోహితుడిని అడిగాడు. అప్పుడు పురోహితుడు, ఓ రాజా, ఇతడు గత జన్మలో ఒక వర్తకుడు, పరమలోభి. అయితే అతడి పూర్వపుణ్యం కొద్దీ ఎవరో రథసప్తమి వ్రతం చేస్తుంటే చూశాడు. ఆ కాస్త పుణ్యానికే ఈ జన్మలో రాజవంశంలో పుట్టాడు. గత జన్మలో పిసినారి కనుక ఈ జన్మలో రోగపీడితుడయ్యాడు. రథసప్తమి వ్రతాన్ని చూస్తేనే ఇంతటి భాగ్యం కలిగినప్పుడు స్వయంగా ఆచరిస్తే ఎంత ఫలితముంటుందో ఊహించు. రోగ విముక్తుడవడమే కాదు, చక్రవర్తి కూడా అవుతాడు అని బోధించాడు. రాజు అలాగే కుమారుడి చేత రథసప్తమి వ్రతాన్ని ఆచరింపజేశాడని పురోహితుడు చెప్పినట్లే జరిగిందని ఈ కథ చెబుతుంది.